Hi friends, welcome back to Geetha Vantillu and Vlogs. ఈ వ్లాగ్లో నేను బాసరలోని జ్ఞాన సరస్వతి ఆలయాన్ని మీకు చూపించబోతున్నాను. ఈ జ్ఞాన సరస్వతి ఆలయం నిర్మల్ డిస్టిక్లోని బాసరలో ఉంది. ఈ జ్ఞాన సరస్వతి ఆలయాలు మన దేశంలో అంటే మన ఇండియాలో రెండే ఉన్నవి. ఒకటి వచ్చేసి కాశ్మీర్లో ఉంది, ఇంకా సెకండ్ వచ్చేసి మన తెలంగాణలో ఉన్న బాసరలో ఉంది. ఇక్కడ అమ్మవారి దర్శనానికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ గోదావరి ఉంది. ఈ గోదావరిలో పుణ్య పుణ్యస్నానాలు ఆచరించి గుడి దర్శనానికి వెళ్తుంటారు. అలాగే ఇక్కడ పుష్కర స్నానాలు కూడా చాలా జరుగుతుంటాయి. ఇందులో బోటింగ్ కూడా ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి సందర్శకులు చాలా అట్రాక్ట్ అవుతుంటారు. ఇక్కడ బోటింగ్ టికెట్ వచ్చేసి కూడా ఓన్లీ థర్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇక సండే ఫ్రైడే అయితే చాలా మంది ఉంటారు ఇక్కడ. హిందూ మత ప్రకారం జ్ఞానాన్ని సమర్పించేది మన సరస్వతీ దేవి కాబట్టి ఇక్కడ చిన్నపిల్లలు అంటే స్కూల్కి స్టార్టింగ్ స్టేజ్ ఉన్న పిల్లలు ఇక్కడికి వచ్చి ఎక్కువగా అక్షరాభ్యాసం చేసుకొని వెళ్తుంటారు. హిందూ మతాల్లో అయితే అక్షరాభ్యాసాన్ని ఒక పండగలాగా చేస్తుంటారు. ఎందుకంటే సరస్వతి కటాక్షం ఉండడం వల్ల ఎక్కువగా పిల్లలకి చదువు వస్తుందనే ఉద్దేశం కొద్దీ ఇక్కడికి వచ్చి అక్షరాభ్యాసం చేస్తూ ఉంటారు. పూర్వకాలంలో మహాభారత యుద్ధం జరిగిన తర్వాత వ్యాస మహర్షి తపం ఆచరించి ఆ తపంలో అమ్మవారు జ్యోతి రూపంలో దర్శనమిచ్చారంట. తపశక్తికి ముగ్గురు అమ్మవార్లు వెలిచారు ఇక్కడ. ఒకరు మహాకాళి, మహాలక్ష్మి, అలాగే సరస్వతి అమ్మవారు. ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు వెలిచారు. ఈ టెంపుల్ విశిష్టత కూడా ఇదే, ముగ్గురు అమ్మవార్లు కలిసి వెలవడం. ఇలా ముగ్గురు అమ్మవార్లున్న టెంపుల్ ఇది ప్లస్ కాశ్మీర్లో మాత్రమే ఉంది, ఇంకా ఎక్కడా లేదు. ఈ ఆలయం పక్కనే సూర్యేశ్వర ఆలయం కూడా ఉంది. మరోవైపు వ్యాస మహర్షి గుడి కూడా ఇక్కడే కనిపిస్తుంది. వ్యాస మహర్షి తపస్సు చేయడం ద్వారా ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు వెలిచారనేసి ఇక్కడ చెప్తూ ఉంటారు. ఇక్కడున్న అమ్మవారిని గంగా సరస్వతి అని కూడా పిలుస్తుంటారు. ఇక్కడున్న గోదావరి నదిలో ప్రతి ఒక్కరూ స్నానాలు చేస్తుంటారు. ఎందుకంటే గోదావరిలో స్నానాలు చేస్తే పాపాలు పోతాయని ఒక నమ్మకం ఉంది. అలాగే పుష్కరాలప్పుడు కూడా చాలా మంది స్నానాలు చేయడానికి వస్తుంటారు. ఇక్కడ గోదావరిలో స్నానాలు చేసి అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ అమ్మవారి టెంపుల్కి మా హస్బెండ్ వెళ్ళారు, తను వీడియో తీసుకొచ్చారు, నేను మీకు షేర్ చేస్తున్నాను. అలాగే మా చిన్న పాపను కూడా ఇక్కడికి అక్షరాభ్యాసం కోసం తీసుకెళ్ళాలి అనుకుంటున్నాము. అప్పుడు మేము వెళ్ళినట్లయితే మీకు తప్పకుండా టోటల్ వీడియో అనేది షేర్ చేస్తాను. ఈ టెంపుల్కి మా హస్బెండ్ వెళ్ళారు, తను తీసుకొచ్చిన వీడియో ఇది, నేను మీకు షేర్ చేస్తున్నాను. అలాగే నెక్స్ట్ మా చిన్న పాపను కూడా అక్షరాభ్యాసానికి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను. ఒకవేళ మేము వెళ్ళినట్లయితే మొత్తం వీడియోని తప్పకుండా పోస్ట్ చేస్తాను.
ఈ టెంపుల్కి ఎవరు వచ్చి వెళ్ళినా కానీ ఒక బుక్ లేదా పెన్ లేదా పెన్సిల్ లేదా లాస్ట్కి స్లేట్ పెన్సిల్ ఇలాంటివి తీసుకెళ్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న వారి కోసం లేదా బయట ఉన్న వాళ్ళ కోసం, చిన్నపిల్లల కోసం ఇలా తీసుకెళ్ళి ఇస్తూ ఉంటారు. ఎందుకంటే సరస్వతి టెంపుల్ నుండి తీసుకెళ్ళింది కాబట్టి చాలా మహిమ గలది అని ఎక్కువగా నమ్ముతుంటారు. అలాగే మా హస్బెండ్ కూడా మా పిల్లల కోసం స్లేట్ పెన్సిల్స్ అలాగే బుక్ పెన్ కూడా తీసుకొచ్చారు. వచ్చిన వారికి ఇబ్బంది కలగకుండా గోదావరి దగ్గర కానివ్వండి, దర్శనంలో కానివ్వండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా బాగా చూసుకుంటున్నారు ఇక్కడ ఉన్న సిబ్బంది. అలాగే టెంపుల్ కూడా చాలా చాలా నీట్గా ఉంది. భక్తులు ఇబ్బంది కలగకుండా వాళ్ళ లగేజ్ని స్టోర్ చేసుకోవడానికి క్లాక్ రూమ్స్ కూడా అరేంజ్ చేశారు. ఇంకా వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి పార్క్స్ అరేంజ్ చేశారు. మా వారు ఈ టెంపుల్ మొత్తాన్ని కవర్ చేశారు. టెంపుల్ లోపలికి మొబైల్ అలో లేదు కాబట్టి మీకు అమ్మవారిని చూపించలేకపోయారు. తను మా వారు తను ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కే లేచి టెంపుల్కి వెళ్ళారు కాబట్టి చాలా టైర్డ్ అయిపోయారు. ఇక్కడ దిగిన కొన్ని పిక్స్ని నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. అలాగే నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.